జీవితం చాలా చిన్నదండి. నేను మా ఊరిలో అప్పుడప్పుడు బయటికి వెళ్తున్నప్పుడు వీళ్ళిద్దరి జంటను చూశానండి. వీళ్ళిద్దరూ అసలు ఏం తింటారో, ఏముంటారో నాకు తెలియదు కానీ, అతను మాత్రం ఆమెను ఒక రాణిలాగా చూసుకుంటాడండి. ఎలా అంటే ఇక్కడున్న చిత్తు కాగితాలన్నీ ఏరుకొని వచ్చి ఆమెను అవి అమ్మేసి ఆహ్, వాళ్ళు జీవనాన్ని సాగిస్తూ ఉంటారు. కానీ తను మాత్రం ఆ రిక్షా రిక్షాను మాత్రం దింపడండి. తననెప్పుడు రి అసలు ఆమె రిక్షా దిగంగా నేనెప్పుడూ చూడలేదు. నాకప్పుడే అనిపించింది ఆహ్, ఢిల్లీలోనే కాదు గల్లీలో ఉన్నా కూడా యువరాణిలాగా ఉండొచ్చని ఈమెను చూసి అనుకున్నాననమాట. అంటే అన్నీ ఉండడం కాదండి. ఏది లేకపోయినా కూడా తనని రాణిలాగా చూసుకునే హస్బెండ్ దొరకడం అనేది ఒక చాలా ఆహ్, సంతోషకరమైన విషయమండి. ఇందులో నేను కూడా హ్మ్, చాలా సంతోషంగా ఉంటాను. ఎందుకంటే మా హస్బెండ్ కూడా చాలా బాగా చూసుకుంటాడు. కానీ వీళ్ళని చూస్తే నాకెందుకో ఒకలాగా అనిపిస్తుందండి. అంటే ఏది లేకపోయినా కూడా హ్యాపీగా ఉండొచ్చు అని వీళ్ళని చూసిన తర్వాత నాకు అనిపించిందనమాట. ఇది నేను ఎప్పటి ఒకసారైతే షిఫ్ట్ కార్ వచ్చిందండి వెనకాల. ఆహ్, తను దిగబోతుంటే తనొచ్చి చెప్పాడు, "వాళ్ళే వెళ్తారు. నువ్వు మాత్రం రిక్షా దిగొద్దని" చెప్పాడనమాట. అంటే షిఫ్ట్ కారు కన్నా తన రిక్షా విలువ గొప్పది, తన భార్య విలువ గొప్పదని తను నమ్మాడని నాకు అనిపించింది అండి. ఆహ్, మీకెలా అనిపించిందో ఈ వీడియో చూసిన తర్వాత కామెంట్ చేయండి.